మాటల తోటాలు మొన్నటి వరకు షర్మిల గారు స్పందించేవారు, ప్రత్యర్థుల మీద సంధించేవారు. ఇప్పుడు ఆమె మీదే సంధిస్తున్నారు వైసీపీ నాయకులు. తాజాగా కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. షర్మిల తెలుగుదేశం పార్టీ దగ్గర ప్యాకేజ్ తీసుకుని రెండు వందల కోట్ల రూపాయల ప్యాకేజ్ తీసుకుని తన అన్నకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తుంది అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. కొన్ని కామెంట్స్ చేశారు. టీడీపీ అధినేత Chandrababu రెండు వందల కోట్ల రూపాయలు ఇచ్చి మరీ షర్మిలతో ఒప్పందం కుదుర్చుకున్నారు అంటే ఆయన చేసిన వ్యాఖ్యలు రకంగా ఒక రకంగా ఏపీ రాజకీయాల్ని హీటెక్కించాయని చెప్పాలి. ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో ఎంటర్ అయిన షర్మిల Jagan కి, వైసీపీకి వ్యతిరేకంగా విమర్శలు చేస్తున్నారు. ఆ విమర్శల వెనక Chandrababu నాయుడు గారి కుట్ర ఉంది అంటూ వైసీపీ నాయకులు మొదటి నుంచి ఆరోపిస్తున్నారు. కాకపోతే ఏకంగా రెండు వందల కోట్ల రూపాయలు ప్యాకేజీ తీసుకుని, ఎందుకంటే బాబుకు ప్యాకేజీలు ఇవ్వడం అలవాటు, అలాంటి ప్యాకేజీ ఇచ్చే Pawan కళ్యాణ్ గారిని వదిలేరు. ఇప్పుడు మళ్ళీ షర్మిలకు కూడా అలాంటి ప్యాకేజీ ఇచ్చి విమర్శిస్తున్నారు అనేది అది ఎంతవరకు వాస్తవం అనేది తెలియదు. కానీ షర్మిల మీద ఏపీ కాపు కార్పొరేషన్ అధ్యక్షుడు అడపా శేషు కూడా కొద్ది రోజుల క్రితం ఇలాంటి ఆరోపణలే చేశారు. షర్మిలను పట్టుకుని ఆయన ప్యాకేజీ స్టార్ అని కొత్త పేరు కూడా పెట్టారు. దానికి కొనసాగింపుగా ఇప్పుడు ఈయన నల్లపరెడ్డి ఈ వ్యాఖ్యలు చేయడం, రెండు వందల రూపాయలు రెండు వందల కోట్ల రూపాయలు ప్యాకేజ్ తీసుకుంది అనేది అంటే ఇప్పటికే సోషల్ మీడియాలో బాగా ట్రోల్ అవుతుంది. షర్మిల అనవసరంగా వచ్చి వైసీపీ నాయకులతో పెట్టుకుని ఇలాంటి విమర్శలు పాలవుతుంది అనేది. ఎందుకంటే తెలంగాణలో కూడా ఆమె యాజిటేషన్ స్పీడ్గానే ఉన్నాయి కానీ అక్కడ కూడా ఎంతకన్నా దారుణంగా మాట్లాడారు. కానీ ఇక్కడ సొంతాన్నే టార్గెట్ చేయడం వల్ల ఇక్కడ బాగా ఎక్కువ ట్రోల్ అవుతున్నారు. ఇక్కడ కాకపోతే అధికార పక్షంలో ఉన్న నాయకుల నుంచి, ఎమ్మెల్యేల నుంచి బాగా ఎక్కువ విమర్శలు ఎదుర్కొంటున్నారు. మరి దాన్ని ఎలా తట్టుకుని నిలబడతారు అనేది చూడాలి.